పనేయచ్చు.
బాబా స్పెషల్ పార్టీ పిలవండి.
మే మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు ఎక్కడి నుంచి మన నెల్లూరు నుంచి వచ్చిన మాట, నెల్లూరు మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అరే మీరా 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 మీరు ఆల్పే
కొద్దిగా మీరంతా బయట
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
ఆల్పే మీరేమో ఆల్పే టౌన్ సిఏ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు
ఆలకేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్
ఎవరికి ఎటకారంగా ఉందండి?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయ్యా
సార్
లేటెస్ట్ కావాలి, లేటెస్ట్ కావాలి.
సార్ నమస్తే సార్.
ఏంటి
ఏం లేదు సార్,
బాబు. జగన్ మీరు బయటికి వెళ్ళండి.
ఏంటి ప్రాబ్లం జగన్?
జగన్ మీరు బయటికి వెళ్ళిపోండి,
ఏంటి
ఏం లేదు
మీరు బయటికి వెళ్ళిపోండి, మీరు బయటికి వెళ్ళిపోండి బాబు.
జగన్?
మిగతా బయటికి వెళ్ళిపోండి దయచేసి. బాబు మిగతా బయటికి వెళ్ళిపోండి.
కొద్ది గంట బయట.
చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెట్టబోతుంది ఎస్ఐ గారు.
నేను కంప్లైంట్ చేయ చేయకపోవటం ఏం లేదండి.
ఎస్ఐ గారు చెప్తాను నేను, వినండి ఒకసారి.
నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాడు నేను వెళ్ళానని చెప్తున్నాడు.
తర్వాత తర్వాత చెప్తారు కానీ తర్వాత చెప్తారు కానీ దయచేసి కోఆపరేట్ చేయండి.
అదే తర్వాత ఏంటి అదే ఈ బాబు ఏంటి మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
నేను కంప్లైంట్ చేయ కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన రోజు.
స్టేషన్లో ఎవరు లేరండి. స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
చాలా బాబు బాబు నేను చెప్పింది ఇక్కడ ఎవరు ఉన్నారు మేము మాడింది?
చెప్పిన మాట వాస్తవం ఇది.
నలుగురిలో వచ్చింది మాట, నలుగురు నుంచి వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవదులే, తెలవదులే తెలవదులే, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చారు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టాను.
ఆయన వచ్చేద్దాం.
రోజు వస్తుంది, కంగారు ఎందుకు,
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతకనే వేస్తారండి?
నువ్వు ఎందుకు కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మీరు వేస్తారా? మీకు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరించి అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడొచ్చాడండి? ఎవడు
ఏ ఊరేయ్, నీ చేతనైతే ఊరేయ్.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవా అంట?
ఉన్నా బాబు.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏముంటుంది? ఊరేస్తారా? ఊరేసేస్తారు. చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, మేము పంతొమ్మిది వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
చేస్తా ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి ముట్ట ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్టడే సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడతామని ముట్టడంటే మేమేం చేయలేం.
ఇది మా మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుద్ది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళి ఉంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను పోయి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన పిలిచారు, మా ఆయన పిలిచి మా ఆయన పిలిచారు మా ఆయన పిలిచారు ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
కాదయా, నువ్వు ఏడపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు నీదా నాదా? వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళావు? చెప్పారు కదా, చేస్తున్నారు.